నేను మీ అందరికీ మనవి చేసేది ఏమిటంటే, మీరు రేపు సింగిల్ గా రావద్దు. కొంతమంది ఐదుగురునో ఆరుగురునో పది మందినో మీ శక్తి కొలది వెంట పెట్టుకురండి. కారణం ఏంటంటే మేము పది మంది వెళ్ళి లోపల ఇవ్వచ్చు, కానీ రైతు ఆవేదనలో ఉన్నాడు, అసంతృప్తిగా ఉన్నాడు అని ప్రభుత్వాన్ని భయపెట్టవలసినటువంటి బాధ్యత, ఒత్తిడి చేయవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం ఒక ఐదు వందల మంది, వెయ్యి మంది, రెండు వేల మంది కనపడ్డాం అనుకో, అరే ఈసారి మనం రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చి కొనకపోతే తిరుగుబాటు వస్తుందేమోనని భయపడే విధంగా వాళ్ళు ఉంటారు. అదేదో మన ప్రభుత్వం అప్పుడంటే తెగ దోపిడీ జరిగిపోయిందంట. ఇవాళ దోపిడీ జరగడానికి కూడా మన ప్రభుత్వమే కారణం అంట. ఇవాళ కూడా వెళ్తున్నాయి కాకినాడ బియ్యం, చూసారుగా మీరు, సీజ్ the ship చూసారా? నాకు అర్థం కాల, అసలు నాకు అర్థం కాల, మీకు అర్థమైందే నాకు తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చింది, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మనోహర్ గారు ఏమో పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నారు. నడి సముద్రంలో ఉన్నటువంటి ఓడలోకి ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల దొంగ ధాన్యం వెళ్ళిందంట. ఎవరైనా దీనికి కారణం? జగన్ గారు అంట. వీళ్ళ టైంలో అయింది. మూడు చెక్ పోస్టులు పెట్టారంట, అయినా వెళ్ళిందంట. ఎవరు కారణం? చంద్రశేఖర్ రెడ్డి కారణం అంట. మరి మీరెందుకయ్యా నాకు అర్థం కాలేదు. మీ హయాంలో కదా ఇన్ని చెక్ పోస్టులు దాటి వెళ్ళిపోయింది కదా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు అంటున్నాడు కలెక్టర్ల వ్యవహారంలో మేము మూడు చెక్ పోస్టులు పెట్టినా ఈ పీడిఎస్ రైస్ ఎలా వెళ్ళింది? ఎవరిని అడుగుతున్నాడు? కలెక్టర్లు అడుగుతున్నాడు. కలెక్టర్లు ఎవరు? వాళ్ళు నియమించిన వాళ్ళేగా, మనం నియమించిన వాళ్ళు ఏం కాదుగా. కలెక్టర్లు మార్చే శక్తి వాళ్ళ దగ్గరే ఉంది, కలెక్టర్ల మీద యాక్షన్ తీసుకునే శక్తి వాళ్ళ దగ్గరే ఉంది. కానీ ఎలా వెళ్ళింది బియ్యం అంటాడు. మనం అడగాలి ఎలా వెళ్ళింది బియ్యం అని. మనోహర్ ఏమో శుద్ధుడంట, కలెక్టర్లు ఏమో దొంగలంట. ఏం మాటలు నాకు అర్థం కాలేదు. ఇది క్యాష్ తీసుకుంటున్నారు, పంపిస్తున్నారు. అయ్యా మీకు తెలీదా, నాకు తెలీదా? ఏ ఎమ్మెల్యే ఎంత దోచుకుంటున్నాడు తెలీదా? ఇవాళ రాష్ట్రంలో మట్టి దోచుకోవడం సంగతి దేవుడు ఎరుగు, ఇసుక దోచుకోవడం సంగతి దేవుడు ఎరుగు. ఈ పీడిఎస్ రైస్ బిజినెస్ లో ప్రతి ఎమ్మెల్యేను చేతులు తడుస్తున్నాయా లేదా? ఇది పవన్ కళ్యాణ్ గారికి తెలీదా? ఇది చంద్రబాబు నాయుడు గారికి తెలీదా? ఇది లోకేష్ కి తెలీదా? అసలు పౌర సరఫరాల శాఖ మంత్రి గారి రెండు చేతులే తడిసిపోతున్నాయి మొత్తం బియ్యం కోసం. ఇక్కడ వచ్చి ఫోజులు పెడతారు కలెక్టర్ల మీద, వాళ్ళ మీద, వీళ్ళ మీద. ఎట్ట వెళ్తాయి మేము మూడు చెక్ పోస్టులు పెడితే అని కేకలేస్తున్నారు. అసమర్థమైన పరిపాలన చేసే వాళ్ళకి ఇలా ఉంటుందని మనం ఇంత దుర్మార్గంగా పరిపాలన చేస్తున్న వీళ్ళు గిట్టుబాటు జరగలేకపోతున్నారు రైతాంగానికి. నేను మనవి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఒకటి కాదు, రెండు కాదు, రైతాంగానికి సంబంధించినటువంటి అనేకమైన అంశాలు మీకు ఒక్కటే గుర్తు చేస్తున్నా. రైతు భరోసా అని పదమూడు వేల ఐదు వందల రూపాయలు ప్రతి సంవత్సరం రైతు ఖాతాలో వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చే ముందు చెప్పాడు, ఏ పదమూడు వందల పదమూడు వేల ఐదు వందలు ఏంటి రైతు భరోసా ఏంటి, నన్ను ఎన్నుకోండి, రెండు వేలు ఇస్తా, ఇరవై వేలు ఇస్తా, దాని పేరు ఏందబ్బా, annadata sukhibhava అన్నాడు. పేరు బాగుంది, ఇరవై వేలు కూడా బాగుంది. వేశాడా? ఆ పదమూడు వేల ఐదు వందలు పోయింది, ఈ రెండు వేలు పోయింది, రైతు భరోసా లేదు, annadata sukhibhava అసలే లేదు. ఏందయ్యే గౌరవం అంటే పలకరించేవాడు లేడు, మాట్లాడేవాడు లేడు. గిట్టుబాటు ధర లేకపోతే ఇంకేమని అడుగుతావు? ఇది మోసం కదా అని అడుగుతాం. అధికారం కోసం వాగ్దానాలు ఇవ్వటం, అధికారం వచ్చిన తర్వాత మోసం చేయటం, ఎవరయ్యా ఇదంటే మన చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్. అవునా కాదా? కామర్స్ కాదు, ఎకనామిక్స్. ఎంఏలో ఎకనామిక్స్ పోయింది నేను తిరుపతిలో. నాకా మీరు చెప్పేది? నేను తిట్టని. అసలు ఎందుకంటే అబ్బా చూసుకో, ఇది చూసుకో, మొత్తం రద్దే. ట్రాక్టర్ లోన్ రద్దు, మిల్ లోన్ రద్దు, పొలం లోన్ రద్దు, అన్ని రద్దు, బంగారం అంతా మీకు వచ్చేసి మీ ఇంటికి అన్నాడు. అక్కడక్కడ కనపడితే ఏమ్మా నీ మెడలో బంగారం ఏమైంది, మీ ఆయన బ్యాంక్ లో పెట్టుకున్నాడా? ఏ సైకిల్ గుద్ది వచ్చేసింది అన్నాడు. వేసింది సైకిల్ కి భర్త కూడా తెలియకుండా బంగారం వస్తుందని ఏలానికి వెళ్ళింది బంగారం. మనం చేస్తాం. పచ్చి మోసం చేసినటువంటి వ్యక్తి మళ్ళీ గెలిచాడు. మరి మనం ఎందుకు గెలిచాడు, ఏమో ఎట్లా నమ్మారో తెలియదు. మళ్ళీ వాడు annadata sukhibhava అన్నాడు. శ్రీమద్ రమారమణ గోవిందో గిట్టుబాటు ధర లేక చచ్చిపోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మొత్తం గాలికి వదిలేసి ప్రభుత్వం కొనే ప్రశ్నే లేదు. ఎక్కడో కొంటున్నారు లైట్ గా one percent, two percent, three percent. నేను నిన్న మంగళగిరి వెళ్ళాను, చిర్రావూరు, అదే విధంగా తెనాలిలో కొల్లిపర మండలం వెళ్ళాను, తూలూరు గ్రామం. ఈ రెండు కూడా ఒకటేమో ముఖ్యమంత్రి గారి కుమారుడిది నియోజకవర్గం, ఒకటేమో సివిల్ సప్లైస్ మినిస్టర్ జనసేన నాయకుడైనటువంటి నాదెళ్ల మనోహర్ గారిది. అక్కడికి వెళ్తే ఎంత అధ్వాన్నంగా ఉందంటే కొనేవాళ్ళు రోడ్డు మీద పోసుకున్నారు వరి అంతా. ఎప్పుడు వర్షం వస్తుందో తెలియదు, వర్షం వచ్చే సూచనలు ఉన్నాయని చెప్పేసి వార్తలు అందుతా ఉన్నాయి. రైతు భయపడుతున్నాడు. ప్రభుత్వం పదిహేడు వేల పదిహేడు వందల నలభై రూపాయలు కొనాలి కొంటలా. ఇంతలో మిల్లర్ వస్తాడు, మధ్యవర్తి వస్తాడు, చూస్తాడు, దీనిలో తేమ శాతం అధికంగా ఉందయా, పదమూడు వందలకి ఇస్తావా అని అడుగు. గత్యంతరం లేక పదమూడు వందలకో పద్నాలుగు వందలకో పదమూడు వందల యాభైకో రైతు అమ్ముకు. ఇది జరిగినటువంటి విషయం నేను కల్లారా చూశాక నేను అక్కడ మీడియాతో కూడా చెప్పా, తర్వాత నేను ట్వీట్ లో కూడా చేశా. కొల్లూరు మండలంలో మొత్తం ముప్పై ఒక్క వేల మెట్రిక్ టన్నులు ధాన్యం ఉత్పత్తి అయితే పండితే పదిహేను వందల టన్నులు మాత్రమే, ముప్పై ఒక్క వేల మెట్రిక్ టన్నులు పంట దిగుబడి అయితే పదిహేను వందల టన్నులు మాత్రమే మెట్రిక్ టన్నులు మాత్రమే ప్రభుత్వం కొంది. మిగతా అంతా వదిలేసి మిగతాదంతా ఎవరు కొన్నారు? మామూలు మిడిల్ మ్యాన్ కొని దాన్ని సొమ్ము చేసుకునేటువంటి కార్యక్రమం చేస్తారు. ఇది ఎక్కడ? సాక్షాత్తు పౌర సరఫరాల శాఖ మంత్రి గారి సొంత నియోజకవర్గంలో జరిగినటువంటి సంఘటన. దీన్ని నేను నేను పత్రికా ముక్క కూడా చెప్పా. ఈయన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు జనసేన పార్టీ, చాలా ముఖ్యుడు, చాలా పవర్ఫుల్. ఆయన ఎన్ని తిరిగాడు, మొన్న మంగళగిరి తిరిగాడు, కొన్ని ప్రాంతాలు తిరిగాడు. తిరిగితే రైతులందరూ వచ్చి ఏం సార్ ఇది ఇంత అన్యాయంగా ఉంది, మరి పదిహేను వందలు పదమూడు వందల యాభైకి పద్నాలుగు వందలకి అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది, ప్రభుత్వం కొనటం లేదు అని అడిగితే నో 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 ప్రభుత్వం కొంటది, ప్రతి గింజ ప్రభుత్వం కొంటదని స్టేట్ ఇచ్చాడు. ప్రతి గింజ మినిమం సపోర్ట్ పై కొనే బాధ్యత నాది, ఇదిగో నా వాట్సాప్ నెంబరు, హాయ్ అని పెట్టండి నేను పలుకుతా అన్నాడు. ఎన్ని హాయిలు పెట్టినా తుస్ పలికే పరిస్థితి లేదు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. ఇంత దయనీయమైన పరిస్థితి ఈ మధ్య కాలంలో ఎప్పుడు లేదు. నేను గుండె మీద చేయి వేసుకుని చెప్తున్నా, మీరు కూడా గుండె మీద చేయి వేసుకుని చెప్పండి, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు వే పదిహేడు వందల నలభై రూపాయలకి పైసా తక్కువ లేకుండా రెండు వేలకు కూడా రైతులు అమ్ముకున్నటువంటి సందర్భం ఉంది తప్ప ఇలా తక్కువ ధరకు అమ్ముకున్నటువంటి సందర్భమే లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఎవరికి ఉంటుంది? ఇంకా మనకు తప్ప. పదకొండు సీట్లు వచ్చినా ప్రధాన ప్రతిపక్షం మనమే కాబట్టి వాళ్ళ వాళ్ళు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వకపోయినా మనమే ఒత్తిడి చేయవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఒక మెమోరాండాన్ని ఇవ్వాలి అని.